Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇక్కడైతే ఇవాళ నేను మీకు నేను మామిడికాయ పచ్చడి ఎలా పెడతానో షేర్ చేస్తానండి. సో నేనైతే ఎప్పుడు ఇంత ఎక్కువ క్వాంటిటీలో పెట్టలేదు. ఎప్పుడు ఒక కాయ రెండు కాయలకు మించి ఎప్పుడు పెట్టలేదన్నమాట. కానీ మా పిల్లలకి మామిడికాయ పచ్చడి అంటే ఎంత ఇష్టమో, నాకు ఇష్టం, చాలా ఇష్టము. నాకంటే ఎక్కువ ఇష్టం అనమాట మా పిల్లలకి. బయట కొంటుంటే అస్సలు నచ్చట్లేదు వాళ్ళకి. నిజంగానే బయట ఆ కలర్ కానీ, ఆ కారము, ఆ ఆయిల్ వాసన అసలు ఏం బాగోట్లేదు. అదే ఇంట్లో మనం అనుకోండి మంచిగా పప్పు నూనె వాడి, మంచి కారం వాడి పెట్టుకుంటాం కదా, మంచి టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. నేనైతే ఫుల్ హ్యాపీగా ఉన్నాను అనమాట మామిడికాయ పచ్చడి బాగా వచ్చినందుకు. సో ఎలా చేశానో ఏంటో అనేది మీతో షేర్ చేస్తాను. సో ఫస్ట్ అయితే మీతో షేర్ చేశాను కదా నేను సండే వ్లాగ్లో మామిడికాయలు అయితే కొన్నానండి అని చెప్పి. నేను రెండు రకాల కాయలు అయితే కొన్నానండి. ఒకటి వచ్చేసి కలెక్టర్ కాయలు అంటారు కదా అది, ఇంకోటి బంగినపల్లి కాయలు. సో సండే రోజు కాయలు కొని నీట్గా కడిగి అవి ఎండిన తర్వాత పక్క రోజు మండే రోజు మళ్ళీ నేనే రైతు బజార్కి వెళ్ళి ముక్కలు అయితే ఇలా కొట్టిస్తా ఉన్నాను. ఎందుకంటే టెంకతో ముక్కలు కట్ చేయడం నాకు రాదు, అందుకని మళ్ళీ నేనే వెళ్ళాను. మా వారికి ఇంకా కుదరదు కదా. సో మా వారైతే రైతు బజార్ దగ్గర వదిలేసి వెళ్తే మళ్ళీ అవి అన్నీ తీసుకొని నేనే ముక్కలు కట్ చేయించుకొని తర్వాత ఆటో ఎక్కి వెళ్ళాను అనమాట. అంత శ్రమ పడ్డాను ఈ ముక్కల కోసం. అయితే చాలా మంది కొనిన వెంటనే ఇలా ముక్కలు కట్ చేయించుకొని ఇంటికైతే వెళ్ళిపోతున్నారు. సో వాళ్ళని అడిగాను, కాయల్ని కడగలేదు కదండి పర్లేదా అంటే, క్లాత్ తోటి తుడుస్తామమ్మా, పొడి క్లాత్ తోటి ప్రతి ముక్క తుడిచి అప్పుడు పచ్చడి పెడతామన్నారు. కానీ నాకెందుకో అలా ఎందుకులే అని చెప్పి నేనైతే ముందు రోజు తెచ్చి కడిగి అవి ఎండిన తర్వాత పక్క రోజు అయితే ముక్కలు కొట్టించాను. కానీ అతను కట్ చేయడం ఆ కాయలన్నీ అదే ఆ ముక్కలన్నీ ఎగిరి కింద పడిపోయాయండి. చాలా మటుకు కింద పడ్డాయి. ఇంకా అతన్ని ఏమంటాం చెప్పండి. అందుకే ఇప్పుడు నేను ఏంటంటే మళ్ళీ ఒక క్లాత్ అయితే తీసుకొని ఇదిగోండి ఇలా ముక్కలన్నీ కూడా తుడుస్తూ ఉన్నాను. అది కాకుండా దాని లోపల గింజ ఉంటుంది కదా, సో ఆ జీడి గింజ అదంతా కూడా తీసేస్తా ఉన్నాను. తీసేసి ఇలా ఒక పొడి క్లాత్ తోటి మొత్తం అంతా తుడుస్తున్నాను. నాకు ఇక్కడే చాలా టైం పట్టేసిందండి ముక్కలన్నీ తుడవడానికి. సో ముక్కలన్నీ తుడవాల్సి వస్తుందని చెప్పి ముందు రోజు తెచ్చి మళ్ళీ పక్క రోజు వెళ్ళాను, డబల్ పని అయ్యింది. అయినా సరే ఇంక మళ్ళీ ఇలా క్లాత్తో తుడవాల్సి వచ్చింది నాకైతే. ఇంట్లో అనుకోండి మనం జాగ్రత్తగా కట్ చేస్తాము, వాళ్ళంటే ఎలా పడితే అలా కట్ చేస్తారు కదా, ఇంక తప్పదు. సో అన్నీ ఇలా నీట్గా తుడిచేసాను. ఆ తర్వాత ఒక 100 గ్రాముల వరకు వెల్లుల్లిపాయలు కూడా ఒలిచి కచ్చా పచ్చాగా మిక్సీ చేసి పెట్టుకున్నాను. అలాగే ఆవపిండి, ఉప్పు, అలాగే ఆయిల్, పల్లి ఆయిల్ తీసుకున్నాను. ఇంకా కారము రెండు రకాల కారం తీసుకున్నాను. ఒకటి 3 మ్యాంగో మిర్చి పౌడరు, ఆ తర్వాత ఆశీర్వాద్ కారం అనమాట. రెండు రకాల కారం తీసుకున్నాను. ఎందుకంటే 3 మ్యాంగో మిర్చి పౌడర్ చాలా కలర్ఫుల్గా ఉంటుంది, చూస్తున్నారు కదా మీరు అక్కడ రెడ్ కలర్లో ఉంటుంది. సో పచ్చడి మంచి కలర్ వస్తుంది అనమాట. అందుకని చెప్పి రెండు రకాల కారం తీసుకున్నా. ఒకటేమో ఆశీర్వాద్ కారం చాలా కారంగా ఘాటుగా ఉంటుందండి. ఇక్కడ ఏంటంటే నేను ఈ కలెక్టర్ కాయల్ని స్టోర్ చేసుకుందాం అనుకుంటున్నాను ఫ్రిడ్జ్లో. మామిడికాయ ముక్కలు యాక్చువల్గా పెసరావకాయ పెడదాం అనుకున్నాను, కాకపోతే ఇప్పుడు పెట్టలేదు, టైం సరిపోలేదని. అవైతే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాను. బంగినపళ్ళు కాయలు మాత్రం పచ్చడి పెడుతున్నాను. సో ఇప్పుడు నేను ఎలా పెడుతున్నానంటే ఒక గిన్నె తీసుకొని కరెక్ట్గా కొలత అయితే పెట్టుకుంటున్నానండి. ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీలో చేసేటప్పుడు కొలత కరెక్ట్గా ఉండాలి కదా. ఇది వరకు నేను ఏంటంటే అంచనాగా వేసేసేదాన్ని అలాగా స్పూన్స్ తోటి. ఇప్పుడు ఏంటంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీ కాబట్టి కరెక్ట్గా కొలత అయితే పెట్టుకుంటున్నాను. సో నేను తీసుకున్న కొలత ఏంటి అంటే 4 గిన్నెల మామిడికాయ ముక్కలకి ఒక గిన్నె కారము, ఒక గిన్నె ఆయిలు, ముప్పావు గిన్నె సాల్టు, ముప్పావు గిన్నె ఆవపిండి. ఆవపిండి అంటే అదే ఆవాల్ని మనం ఎండబెట్టి పౌడర్ చేసి పెట్టుకున్నాను. సో ఆ పిండి అనమాట. అంతే, కరెక్ట్గా అదైతే సరిపోతుంది. మనకి ఇగురు కూడా బాగా వస్తుంది అనమాట. మామూలుగా కొంతమంది ముక్కలు ఎక్కువ అయిపోతాయి, లోపల గ్రేవీ ఎక్కువ ఉండదు, అదే ఇగురు ఎక్కువ ఉండదు. సో ఇలా పెట్టుకుంటే ఈ క్వాంటిటీతో పెడితే మనకి ఇగురు కూడా బాగా వస్తుంది అనమాట. సో ఇక్కడైతే నాకు 7 గిన్నెలు ముక్కలు వచ్చినాయండి. నేనైతే ఏం చేస్తున్నానంటే గుర్తుండడం కోసం 8 గిన్నెలని గుర్తుపెట్టుకొని అన్నీ కొంచెం కొంచెం వెలితిగా వేస్తున్నాను. అప్పుడైతే 7 గిన్నెలకి సరిపోతాయి కదా అని చెప్పి. సో ఇవి 7 గిన్నెల ముక్కలు అనమాట. ఈ 7 గిన్నెల ముక్కలకి ఫస్ట్ నేను 2 గిన్నెలు ఆయిల్ వేయాలి కదా. సో 2 గిన్నెలు కాకుండా 1.5 గిన్నె ఆయిల్ అనేది మామిడికాయల్లో అంటే మామిడికాయ ముక్కల్లో వేసేస్తున్నాను. ఎందుకంటే ముందు నూనెలో గనక ముక్క తడిచింది అంటే మెత్తబడిపోకుండా గట్టిగా ఉంటుంది అనమాట ముక్క. సో ఎక్కువ రోజులు ఉంటుంది. ఈ టిప్ నాకు ఎవరు చెప్పారంటే రాజమండ్రిలో మా ఫ్రెండ్ ఉంటుంది శిరీష అని. సో తాను వాళ్ళు పెట్టుకునే వాళ్ళు అనమాట. రాజమండ్రిలో అందరూ పెట్టుకుంటారు మామిడికాయ పచ్చడి. సో నేను వాళ్ళ దగ్గర నుంచే నేర్చుకున్నాను చెప్పాలంటే. సో ఇదిగోండి ఇలాగా 1.5 కప్పు 1.5 గిన్నె ఆయిల్ అయితే ముక్కల్లో వేసేసి ఒక పెద్ద స్పూను పసుపు అయితే వేసేసాను. వేసేసి ఇలాగ బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసేసుకొని ఈ గిన్నె ముక్కలు పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత కారము, ఉప్పు అవన్నీ కలుపుకోవాలన్నమాట. సో అది కూడా ఎలా కలుపుతానో చూపిస్తాను. ఈ కలపడం మాత్రం కొంచెం కష్టమేనండి. 1-2 కాయలైతే స్పూన్తో అయినా కలిపేయచ్చు, కానీ కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ఉన్నాయి కదా, చెయ్యి మండుతుంది, ప్లస్ కొంచెం కలపడం కూడా కష్టమే, బాగా గట్టిగా కలపాలి కదా అన్నీ మిక్స్ అయ్యేలాగా. సో నేనైతే కొంచెం కష్టపడ్డాననే చెప్పాలి. సో ఫస్ట్ అయితే ముక్కలన్నింటినీ కూడా ఆయిల్, పసుపు వేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఏంటంటే ఉప్పు కారాలు కలుపుకుంటున్నాను అనమాట. సో అవి 7 గిన్నెలు కదా. సో ఇక్కడ నేను ఏంటంటే ఒక గిన్నె 3 మ్యాంగో మిర్చి పౌడర్ తీసుకున్నాను. సో ఇదేంటంటే కలర్గా ఉంటుంది, అంటే కలర్ఫుల్గా ఉంటుంది అని తీసుకున్నా. ఆ తర్వాత ఆశీర్వాద్, మీరు కావాలి అనుకుంటే శుభ్రంగా కాయలు మిల్లుకు పట్టించుకుంటే 2 రకాల కాయలు తీసుకొని కొంచెం కాస్ట్ అనేది తగ్గుతుంది. మనం ఇలా ప్యాకెట్స్ కానీ కొనుక్కుంటే కాస్ట్ కొంచెం ఎక్కువే పడింది, కానీ తప్పదు. నేను తీసుకునింది జస్ట్ ఒక 10-11 కాయలే కాబట్టి పర్లేదు.
ఎక్కువ క్వాంటిటీలో పెడతారు కదా! ఇంకా 50 కాయలు, 100 కాయలు వాళ్ళు మాత్రం ఖచ్చితంగా నాకు తెలిసి కారం పట్టించుకుంటారేమో! లేదంటే ఇలా అయితే చాలా ఎక్కువైపోయింది. కారంకే నాకు దాదాపు 400 రూపీస్ అయిపోయింది కారము. ఇదిగోండి ఈ 3 మ్యాంగో మిర్చి పౌడర్ వచ్చేసి ఒక ప్యాకెట్ తీసుకున్నాను. అదే ఒక కప్పు తీసుకున్నాను. ఇంకొక కప్ ఏంటంటే ఆశీర్వాద్ తీసుకున్నాను అనమాట. ఆశీర్వాద్ కారపొడి. సో ఆశీర్వాద్ కారం చాలా స్పైసీగా ఉంటుంది. 3 మ్యాంగో మిర్చి పౌడర్ అనేది కలర్ఫుల్గా ఉంటుంది కదా. సో ఇదొక కప్పు, అదొక కప్పు తీసుకున్నాను. కాకపోతే కొంచెం వెలితిగా తీసుకున్నాను, ఎందుకంటే నాకు 7 గిన్నెలే కాబట్టి, 8 గిన్నెలు కాదు కదా అందుకని. ఆ తర్వాత 1.5 కప్పు ఆవు పిండి తీసుకున్నాను. అలాగే ఉప్పు కూడా అంతే 1.5 కప్పే తీసుకున్నాను. అంటే కొంచెం వెలితిగా తీసుకుంటున్నానండి, ఎందుకంటే చెప్పాను కదా నాకు 7 గిన్నెలు వచ్చాయని, అందుకని. సో ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేయాలి. ఇక్కడ ఇంతవరకు ఓకేనండి, ఈజీగా కలిపేయగలము. కానీ ఈ మిక్స్ చేసిన ఈ కారం అంతా మామిడికాయల్లో కలపాలి అంటే మాత్రం కొంచెం కష్టమే అనే చెప్పాలి. అయితే గిన్నెలు లేవు నా దగ్గర, అంటే ఇంత ఇంత పెద్దవి చేయడానికి గిన్నెలు ఎప్పుడు లేవు కదా, నేను ఎప్పుడు చేయలేదు. సో ఏం చేశానంటే ఇప్పుడు ఈ టిఫిన్ ఉంది కదా, ఇదే ఈ క్యాన్లో ఇందులో కలుపుతున్నాను అనమాట. ఫస్ట్ మామిడికాయలు అన్నిటినీ కలిపేసాను కదా ఆయిల్లో, ఇప్పుడు అవన్నీ కూడా ఇందులో వేసేసాను. వేసేసి ఆ తర్వాత కారం సపరేట్గా కలుపుకున్నాను కదా, మళ్ళీ ఆ కారం అంతా కూడా ఇందులో అయితే వేసాను. ఆ తర్వాత మళ్ళీ మిక్స్ చేసి అలా కొంచెం కొంచెంగా మిక్స్ చేశాను చెప్పాలంటే. మొత్తానికి బాగా అయితే మిక్స్ చేశానులేండి, లేదంటే సరిగా మిక్స్ అవ్వకపోతే ఉప్పు ఉప్పుగా ఉంటుంది ఒక దగ్గర, కారం కారంగా ఉంటుంది, సరిపోదు కదా అందుకని చెప్పి. అయితే ఇక్కడ మీకు ఒక టిప్ చెప్పాలి. ఏమైందంటే ఇప్పుడు మనం కారంలో చేయి పెడుతున్నాం కదా, సో చేతులు మండుతాయి కదా మనకి. చేతులు మండినప్పుడు ఏం చేయాలంటే కొంచెం గోరువెచ్చగా ఉన్న వేడి నీటితో కనుక ఒక 5 మినిట్స్ గోరువెచ్చగా ఉన్న, వేడిగా కాదు, గోరువెచ్చగా ఉన్న వేడి నీటిలో చేయి పెట్టి కడిగేసుకున్నాం అనుకోండి సోప్ తోటి, అప్పుడు మనకి చెయ్యి అనేది మండదు. గోరువెచ్చని నీళ్ళల్లో చేయి పెట్టినప్పుడు ఖచ్చితంగా కొంచెం మండుతుంది, కానీ అంటే తర్వాత మండదు. ఒకసారి కడిగేసుకున్న తర్వాత చెయ్యి అనేది మంట పోతుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి, నేను అలాగే చేశాను. సో ఇప్పుడు ఏంటంటే ఇది ఒక 100 గ్రాములు వెల్లుల్లిపాయలండి. వెల్లుల్లిపాయలు అలాగే కూడా వేయొచ్చు, కానీ నాకు వెల్లుల్లి ఫ్లేవర్ ఇలా ఇష్టం కాబట్టి కొంచెం కచ్చా పచ్చాగా మిక్సీ చేసి అదైతే వేసుకున్నాను. ఆ తర్వాత ఇందాక 1.5 గిన్నె కదా ఆయిల్ అయితే వేసాము, మిగతా అరగిన్నె ఆయిల్ ఇప్పుడు వేసేసాను అనమాట. సో కొంచెం ఆయిల్ ఎక్కువ ఉన్నా పర్లేదు కదా. సో ఇక్కడ మొత్తం అంటే నాకు పప్పు నూనె కేజీ ఆయిల్ అయితే పట్టిందండి. ఈ 3.5 కేజీ, దాదాపు 3.5 కేజీ దాకా ఉన్నాయన్నమాట మామిడికాయ ముక్కలు. దానికి కేజీ ఆయిల్ అయితే పట్టింది.
సో, ముప్పావు కేజీ కారము. ముప్పావు కేజీ కన్నా కొంచెం తక్కువ ఆవు పిండి, ఉప్పు అనమాట. అంటే కేజీల్లో చెప్పాలి అంటే. సో, ఇప్పుడు నేనేం చేశానంటే మొత్తం ఒకసారి ఆ గిన్నెలో కలిపాను. ఆ తర్వాత మళ్ళీ కొంచెం కొంచెం ఆ గిన్నెలోకి తీసుకొని మళ్ళీ ఇలా మిక్స్ చేశాననమాట. అప్పుడే బాగా మిక్స్ అయిందండి. ఇది మాత్రం కొంచెం కష్టపడ్డాననే చెప్పాలి మిక్స్ చేయడానికి మాత్రం. సో, ఎవరైనా హెల్ప్ ఉంటే బావుండనిపించింది. కానీ ఇంక నా దగ్గర ఎవరు లేరు కదా హెల్ప్ తీసుకోవడానికి. ఇంక అందుకే నేను ఒక్కదాన్నే చేసుకున్నాను. ఇంక ఇలా చేస్తూ ఉన్నాను. ఇంక మా పిల్లలైతే వచ్చారు. ఉదయం నుంచండి చేస్తూ ఉన్న స్లోగా ఇంకా అంటే కాయలన్నీ నీట్‌గా తుడిచి, వెల్లుల్లిపాయలన్నీ పొట్టొలిచి మిక్సీ చేసుకొని, తర్వాత సాల్ట్ అంతా మిక్సీ చేసుకొని, తర్వాత ఆవు పిండి అంతా ఎండబెట్టింది మిక్సీ చేసి, ఇంకా అలా టైం పట్టేసింది. ప్లస్ ఇంట్లో పని కూడా ఉంటది కదా! ఇంక ఇంట్లో ఆ పనులన్నీ చేసుకుంటూ ఇంక ఆవకాయ పచ్చడి పెట్టడం అంటే కొంచెం టైం పట్టేసింది. పిల్లలైతే వచ్చేసారు. ఇంక వాళ్ళైతే మరీ మా చిన్నోడు ఎంత ఎక్సైట్ అయ్యాడంటే చెయ్యంగానే ఇంక చూడండి ఫస్ట్ వాళ్ళే టేస్ట్ చేసింది. నేనింకా టేస్ట్ చేయలేదు. ఎలా ఉందిరా అంటే సూపర్ ఉందమ్మా అంటున్నారు వాళ్ళు. సరే అని ఆ గిన్నెల్లో కొంచెం ఉంచేసాను అన్నం కలిపి తిందామని చెప్పి. ఇప్పుడు వాళ్ళకి పెట్టలేదంటే మాత్రం అస్సలు ఒప్పుకోరనమాట. నేను అన్నాను 3 డేస్ ఆగి తినాలిరా అంటే, లేదు మేము ఎప్పుడే తింటాం అన్నారు. నాకు తెలుసు వాళ్ళు తింటారని. అందుకే నేను పప్పు అన్నం కూడా వండి పెట్టాను అనమాట. సో, ఇదిగోండి ఇలాగ బాక్సులకైతే ఎత్తేసాను. ఇవన్నీ కూడా 3 డేస్ తర్వాత ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తది కదా! సో, అప్పుడు బాగా సెట్ అవుతది. నాకు తెలిసి ఉప్పు అన్నీ కూడా సరిపోయాయనే అనుకుంటున్నానండి. ఆయిల్, ఉప్పు అంతానా. ఒకసారి ఇదిగోండి ఇది పక్క రోజు. నేనేంటంటే మెంతులండి మీకు చెప్పడం మర్చిపోయాను. మెంతులు నేను కొన్ని కలిపేశాను. ఫస్ట్ మర్చిపోయాను. తర్వాత మళ్ళీ కొన్ని మెంతులు అయితే కలిపాను. మెంతి పిండి ఎక్కడ నేను వేయలేదు. ఎందుకో నాకు మెంతి పిండి వేస్తే చేదొచ్చేసింది లాస్ట్ ఇయర్. అందుకని అసలు నేను ఎక్కడ మెంతి పిండి అనేది వాడలేదు. మెంతులు కొన్ని యాడ్ చేశాను అనమాట. ఒక 50 గ్రాములు మెంతులు అంతే. పచ్చి మెంతుల్ని అలా వేసేసాను పైన. కాకపోతే అది మీకు చూపించడం మర్చిపోయాను నేను. సో, ఇదిగోండి ఇది పక్క రోజు ఉదయానికి నూనె అంతా ఇలా అయింది. సో, 3 డేస్ అయితే ఇంకా బాగా ఆయిల్ బయటకు వచ్చేస్తది కదా! సో, చూసారా మొత్తం గ్రేవీ మనం కలుపుకొని తినడానికి ముక్కలు ఒకటే కాకుండా ఆ ఇగురు కూడా బాగుంది కదా! అంటే కారము ఆ మసాలా అంతా కూడా కలుపుకొని తినడానికి ఇలా వచ్చిందనమాట. మొత్తానికి ఆవకాయ పచ్చడి మాత్రం చాలా బాగా వచ్చిందండి. నిజంగా నాకు మాత్రం బాగా నచ్చింది. సో, ఇంక ఇక్కడ ఏంటంటే వేడి వేడి అన్నంలో ఆవకాయ పచ్చడి కలుపుకొని తినకపోతే ఎలా చెప్పండి. సో, అన్నం వండేసాను. అలాగే ముద్దపప్పు చేశాను. ప్లెయిన్ కందిపప్పుని ఉడికించి కొంచెం సాల్ట్ వేసేసాను అంతే. పోపు కూడా ఏం పెట్టలేదు. ముద్దపప్పు ఆవకాయ బాగుంటది కదా అని. సో, ఇదిగోండి వేడి వేడిగా అన్నము ఆవకాయ పచ్చడి అలా కలుపుకొని తింటే అసలు ఆ వెల్లుల్లిపాయ కూడా వేసాం కదా, ఆ వెల్లుల్లి ఫ్లేవర్ తోటి అసలు ఎంత బాగుందోనండి. నాకైతే మళ్ళీ ఇప్పుడు చూస్తే నోట్లో నీళ్ళు వస్తూ ఉన్నాయన్నమాట. అంత బాగా వచ్చింది. మెయిన్గా పచ్చడి అయితే నాకు బాగా నచ్చింది. మా పిల్లలు మాత్రం ఫుల్ హ్యాపీ. మెయిన్గా మా చిన్నోడు ఎగురుతున్నాడు అనమాట. వాడు అమ్మ త్వరగా పెట్టు, త్వరగా తీసుకోరా అని చెప్పి. అయితే దీంతో పాటు ఒక గ్లాస్ మజ్జిగ కానీ మజ్జిగన్నం కానీ తినాలండి. అయితే మజ్జిగన్నం పెడతానంటే ఆ వద్దమ్మా మాకు ఫ్లేవర్ పోద్దని చెప్పి వాళ్ళు మజ్జిగన్నం కూడా తినలేదు. అయితే మజ్జిగ చెరుకు గ్లాస్ అయితే ఇచ్చేసానులేండి. చిక్కటి మజ్జిగ ఇచ్చేసి తాగేసి అప్పుడు ఎంచక్క నిద్రపోయారనమాట. సో ఇదిగోండి చూసారు కదా అసలు, వావ్! అసలు చూస్తుంటే నాకు మళ్ళీ నోరు ఊరుతుందండి నిజంగా. ఇప్పుడు వెళ్ళి తినాలి నేను మళ్ళీ. మీరు పెట్టుకున్నారా ఆవకాయ పచ్చడి? సో ఎంతమంది పెట్టారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మాత్రం ఈసారి మా వాళ్ళందరికి కూడా ఇద్దాం అనుకుంటున్నాను. అంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాం కదా హాలిడేస్లో, సో వెళ్ళినప్పుడు ఇంక వాళ్ళందరికీ కూడా చిన్న చిన్న ప్యాకెట్స్ లాగా చేసి తీసుకెళ్దాం అనుకుంటా ఉన్నా అనమాట. సో వాడి ఎక్స్ప్రెషన్ చూసారు కదా ఎలా, మీకే అర్థమై ఉంటుంది అది పచ్చడి ఎలా ఉంది అని చెప్పి. ఖచ్చితంగా ఆవకాయ పచ్చడి అయిన తర్వాత బాగుంటుందండి. ఎందుకంటే అందులో మనం పప్పు నూనె వేసాము, ఆ తర్వాత వెల్లుల్లిపాయ ఫ్లేవరు, మంచి కారం వాడాం కాబట్టి బాగుండకుండా ఎలా ఉంటుంది చెప్పండి. ఇంక నేను కూడా తింటా ఉన్నాను. నిజంగా అండి అసలు చాలా బాగా వచ్చింది. చాలా అంటే అంత కష్టపడి పెట్టినందుకు పచ్చడి బాగా కుదిరిందని ఒక ఆనందం. అయితే నా చేత్తో బూజు పట్టేస్తుందేమో అని నా డౌట్ అండి. సో నేనైతే మాత్రం 3 డేస్ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ముక్క కూడా మెత్తబడిపోకుండా ఉంటదండి ఫ్రిడ్జ్లో కనుక పెడితే. మనకి ఎన్ని 6 మంత్స్ అయినా సరే, 1 ఇయర్ వరకు ఉండదులే, కానీ 6 మంత్స్ అయినా సరేనండి ముక్క అనేది మెత్తబడిపోకుండా ఉంటది. మాకైతే ఇది 2-3 నెలలకే అయిపోతుంది పచ్చడంతా. ఎందుకంటే మా వాళ్ళందరికీ కొంచెం కొంచెం ఇచ్చేస్తాను. ఆ తర్వాత మిగతా మేము తింటాం కాబట్టి 2 మంత్స్లో అయిపోతుంది. మళ్ళీ ఈసారి పెసర ఆవకాయ పెడతాను. హాలిడేస్కి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాను. వెళ్ళి వచ్చిన తర్వాత పెసర ఆవకాయ అయితే పెట్టుకుంటాను. ఇంక ఇప్పుడైతే పెట్టడం కుదరలేదులేండి, ఫుల్ బిజీ బిజీగా ఉన్నాను నేనైతే మాత్రం. ఇంకా ప్యాకింగ్స్ అని చెప్పి బట్టలు, చిన్న చిన్న షాపింగ్లు ఇంకా అలా అవుతూ ఉన్నాయన్నమాట. ఇల్లంతా బాగా బిజీగా ఉన్నాను నేనైతే మాత్రం. సో ఇంక ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఫుల్గా తినేస్తా ఉన్నాను. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి నాకు. నేనైతే రేపటి వీడియోలో వస్తాను. బాయ్.